జీవయాత్ర గర్భంలో నాలుగవ నెలకు ప్రవేశించింది. రాధ గర్భంలో ఉన్న ఆ ఆత్మ ఇప్పటి వరకు మౌనంగా ఉన్నా ఇప్పుడు తేలికపాటి చైతన్య స్పందనతో, గుండె చప్పుడుతో జీవానికి రూపం ఇస్తోంది. ఇది శరీరం, ఆత్మ రెండూ కలిసే దశ. ఇప్పుడు శిశువు స్పష్టంగా మనిషి ఆకారంలో తయారవుతుంది. చిన్నదైన దివ్యమైన ప్రాణశక్తితో నిండిన జీవరూపం. ఇప్పుడు రాధ తులసికోట వద్ద ఉదయాన్నే కూర్చుని విష్ణు సహస్రనామం, రామాయణ కథలు చదువుతూ శాంతిగా గర్భంలో శబ్ద తరంగాలను పంపిస్తుంది. ఆ శబ్దాలు గర్భంలోని బిడ్డకి కేవలం ధ్వనిగా కాక ఆధ్యాత్మిక ఆహారంగా మారతాయి. ఈ నెలలో ధర్మ సంరక్షకుడు శ్రీ మహావిష్ణువు తాను స్వయంగా శిశువును రక్షించడానికి ముందుకొస్తాడు. ఆయన చక్రం అనిరూప్యంగా గర్భం చుట్టూ తిరుగుతూ శిశువుకు అశుభశక్తుల నుండి రక్షిస్తుంది. బిడ్డ గుండె చప్పుడు ఆకాశంలో వినిపించే ఓంనాద ధ్వని వంటి శబ్దంగా మారుతుంది. రాధ కలలో పురాతన ఋషులు వచ్చి ఆశీర్వదించడం, తన బిడ్డ ధర్మ మార్గంలో నడుస్తూ వెలుగు మార్గంలో ప్రయాణించడం వంటి దృశ్యాలు దర్శనమిస్తాయి. ఈ బిడ్డ కేవలం ఒక జీవి కాదు, అది ధర్మానికి పుట్టిన బంధువు. ఇప్పుడు ఆత్మ భావోద్వేగాలను అనుభవించడం ప్రారంభిస్తుంది. తల్లి నవ్వినప్పుడు ఆనందం, ధ్యానించినప్పుడు ప్రశాంతత, భజన పాడినప్పుడు గర్భంలో హర్షం. ఈ భావాల బంధాలు ఆత్మ మనస్సును నెమ్మదిగా నిర్మించసాగాయి. ఈ దశలో మనస్సు మానస రూపం పొందుతుంది. చంద్రుడి అనుగ్రహంతో ఈ శిశువుకి స్పర్శ, భావన, జ్ఞాపక శక్తి వంటి సున్నితమైన లక్షణాలు ప్రసాదిస్తుంది. యమధర్మరాజు ఆత్మగత జన్మ కర్మలను బట్టి ఈ జీవితానికి ధర్మసూత్రాన్ని రాశాడు. ఈ బిడ్డ ఎందుకు పుడుతుంది, ఏం నేర్చుకోవాలి అన్నదానికి పునాది వేశాడు. రాధ ఇప్పుడు తన శరీర మార్పులను గమనిస్తూ కలలో దర్శనమిచ్చే శుభసూచక దృశ్యాలతో ఆనందంగా రాఘవునితో ఈ శుభవార్తను పంచుకుంది. వారింటి గోడలు ఇంతవరకు భక్తితో మార్మోగినా ఇప్పుడు ఆశతో, దైవిక ఉనికితో మార్మోగుతున్నాయి. నాలుగవ నెల అనేది ధర్మం జారిపోయే దశ. గుండె జప్పుడుతో జీవం, మనస్సుతో భావం, ఆత్మతో జ్ఞానం కలుసుకునే దశ. ఇది కేవలం శరీర అభివృద్ధే కాదు, ఇది ధర్మపు జననం. తల్లి ప్రతి మంత్రం, ప్రతి ప్రేమభావం శిశువులో సత్యం, శాంతి, ప్రేమ అనే మొదటి పాఠాలుగా మారుతుంది.